కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ పద్నాలుగు వేలు మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
అంతరిక్షంలోని ఐఎస్ఎస్లో వ్యోమగాములు తేలియాడుతుండడం మనం చూస్తూ ఉంటాం. అయితే సుదీర్ఘకాలం అంతరిక్షంలో ఉండి భూమిపైకి చేరుకుంటున్న సునీత విలియమ్స్ ఆరోగ్యంపై ఆందోళన మొదలైందా? భూమిపైకి తిరిగి వచ్చాక అనేక ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చా? ఇంతకీ సునీత విలియమ్స్ టీం భూమిపైకి వచ్చాక వారికి ఎదురయ్యే సమస్యలేంటి? ప్రధానంగా వాళ్ళు మునిపటిలాగే నడవలేరా? నాసా వ్యోమగాములు సునీత విలియమ్స్, Butch Wilmore space ఎక్స్కు చెందిన డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్లో భూమిపైకి తిరిగి రానున్నారు. ఎనిమిది రోజుల అంతరిక్ష యాత్ర కోసం ఐఎస్ఎస్కు వెళ్లిన విలియమ్స్, విల్మోర్ సాంకేతిక కారణాల వల్ల తొమ్మిది నెలల పాటు అక్కడే ఉండాల్సిన పరిస్థితి తలెత్తింది. ఈ నేపథ్యంలో గతంలో పలు మిషన్ల కోసం అంతరిక్షంలో ట్రావెల్ చేసిన ఆస్ట్రోనాట్స్ తాము ఎదుర్కొన్న ఇబ్బందులను వెల్లడించారు. నడవలేకపోవడం, చూపు మందగించడం, తల తిరగడం ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నట్లు తెలిపారు. ఎక్కువ రోజులు స్పేస్లో ఉండడంతో బుచ్ విల్మోర్ కంటే సునీత విలియమ్స్ మానసికంగా, శారీరకంగా చాలా ఒత్తిడికి గురయ్యారు. స్పేస్లో గ్రావిటీ ఉండదు. దీంతో ఆస్ట్రోనాట్లు ఐఎస్ఎస్లో గాల్లో తేలుతుంటారు. భూమిపైకి వస్తే అలాంటి పరిస్థితి ఉండదు. అందుకే వారికి స్పెషల్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుందంటున్నారు. ముఖ్యంగా భూమిపై అడుగుపెట్టాక వాళ్ళు నడవలేరట. నెలల పాటు ఎక్సర్సైజులు చేయాల్సి ఉంటుందట. వారు సొంతంగా నడిచేంత వరకు డాక్టర్ల పర్యవేక్షణలో ఉండాలట. కండరాల క్షీణత, ఎముకల సాంద్రత తగ్గుతుంది, తల తిరగడం వంటి సమస్యలతో ఇబ్బంది పడవచ్చని అంటున్నారాయన. స్పేస్లో ఉన్నప్పుడు బాడీలోని లిక్విడ్స్ పైకి కదులుతుంటాయి. దీనివల్ల రక్త ప్రసరణలో మార్పులు వస్తాయి. బీపీ, ఎముకల కదలికల్లో నొప్పి ఉండొచ్చు. కంటి చూపుతో పాటు గుండె సంబంధిత సమస్యలు కూడా ఎదురవుతాయి. జీరో గ్రావిటీలో ఉన్నప్పుడు రక్తం సహా ఇతర ద్రవాలన్నీ శరీరం పైభాగంలో ఉండిపోయి ఉబ్బినట్లు కనిపించేలా చేస్తాయి. ప్రతి నెల ఒక శాతం ఎముకల సాంద్రతను కోల్పోతారు. దీని నుంచి బయటపడి నడవాలంటే ట్రెడ్మిల్ సహాయంతో వ్యాయామాలు చేయాల్సి ఉంటుంది. రోగ నిరోధక వ్యవస్థ కూడా తన కర్తవ్యాన్ని మర్చిపోతుందని, అయితే ఇప్పటి వరకు ఎలాంటి ఇన్ఫెక్షన్లు వ్యోమగాములు ఎదుర్కోలేదని యూరోపియన్ ఏజెన్సీకి చెందిన సెర్జీ వెల్లడించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.